బేతంచెర్ల పట్టణంలోని స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఓటింగ్ ప్రారంభమైంది. బేతంచెర్ల పట్టణంలో ఓటు వేయడానికి తరలి వస్తున్న ప్రజలు. వాతావరణం సైతం చల్లంగా ఉండడంతో మో ఉదయకాలంనే తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అధి సంఖ్య అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. సరిగ్గా ఏడు గంటల సమయానికల్లా అధిక సంఖ్యలో ఓటర్లు బారులు తీరి నిలబడ్డారు. తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అధిక సంఖ్యలో తరలి వస్తున్నారు. మరియు మహిళలు సైతం తమ చంటి బిడ్డలను తీసుకొని వచ్చి ఓటు హక్కును ఉపయోగించుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. బేతంచెర్ల పట్టణంలో వాతావరణం సైతం అనుకూలంగా ఉండడంతో ఓటర్లు బారులు తీరారు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఫస్ట్ అవర్లోనే అధిక సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు.